ఈ లోకంలో ఎంత సంపాదించినా, మనం ఎంత దాచుకున్నా, చనిపోయిన తర్వాత ఏదన్నా తీసుకెళ్ళగలుగుతామండి? మనం ఎంతోమంది రాజుల చరిత్రలు చదివాం. మనకి గ్రీక్ సామ్రాజ్యంలో అలెగ్జాండర్ the great, ఆ రాజు తెలుసు కదా అందరూ. ఆయన ప్రపంచాన్ని జయించాలి అనే ఒక పెద్ద ఆలోచనతో ప్రపంచం అంతటినీ ఒక్కొక్క దేశాన్ని ఒక్కొక్క దేశాన్ని ఒక్కొక్క దేశాన్ని జయించుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతను సంపాదించిన రాజ్యాలు అవన్నీ తన తర్వాత నలుగురు సైనాధిపతులు పనిచేసుకున్నారు. సో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంత గొప్పవాడైనా సరే అతను చనిపోవాల్సిందే. చనిపోయిన తర్వాత అతను ఏం చేసి సంపాదించినా, మంచిగా సంపాదించినా చెడుగా సంపాదించినా తర్వాత వాళ్ళు తీసేసుకుంటారు. ఈ లోకంలో ఎంత
పోరాటం పడతాం, రాజకీయాలు చేస్తారు, కుట్రలు చేస్తారు, కుతంత్రాలు చేస్తారు, అన్నీ చేసి సంపాదించారు. పోనీ ఆ సంపాదించిందంతా చనిపోతూ చనిపోతూ రెండు బ్యాగులు తీసుకుని ఎవరైనా వెళ్తాం చూసావా? అందరూ అన్నీ ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు మనం చీకటి సుందరరావు గారి వాళ్ళ ఇంటి దగ్గర ఎందుకు కూడుకున్నాం? వర్ధంతి అంటే చనిపోయిన రోజు. సో ఈ చనిపోయిన రోజు ఆయన మనకి ఏం నేర్పిస్తున్నారు అంటే, ఒక ఈ కార్యక్రమం మనకు అసలు ఏం నేర్పిస్తుంది? ఒకసారి మనం సామెతల గ్రంథం సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. సామెతల గ్రంథం ఎవరు రాశారో తెలుసా అండి? సొలొమోను. ఈయన ఎవరు? రాజు. ఈయన నలభై సంవత్సరాలు ఇజ్రాయేల్ రాజ్యాన్ని పరిపాలించిన ఒక రాజు. ఈయనకు ఒక పేరుంది, ఏంటి అంటే మహాజ్ఞాని. ఆయన జ్ఞానం చాలా గొప్పది. ఆయన జ్ఞానం చూడటానికే ఈ solo hello hello check check hello check check hello hello check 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 hello hello check. ఈ సొలొమోన్ గారు మహాజ్ఞాని. ఆయన జ్ఞానాన్ని చూడటానికి పక్క పక్క దేశాల వాళ్ళు కూడా వచ్చి
క్షమించండి, చిన్న టెక్నికల్ డిస్టర్బెన్స్. సో ఈ సొలొమోను గారు రాసిన పుస్తకం ఈ సామెతల గ్రంథం. ఈ సామెతల గ్రంథం రాసిన ఆయన మహా గొప్ప జ్ఞాని. ఆయన తెలియని విషయం లేదు. ఆయనకి జంతువుల మీద, పక్షుల మీద, వృక్షాల మీద, ప్రతి అంశం మీద అవగాహన కలిగిన గొప్ప జ్ఞాని అన్నమాట. ఆయన ఎంతో జ్ఞానవంతుడు. ఆయన చెప్పిన ఒక గొప్ప జ్ఞాన సంగతి మనం ఇవాళ ఆలోచిస్తున్నామండి. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును. ఇక్కడ ఇతను ఏమని చెప్తున్నారండి? జ్ఞాని అయిన సొలొమోను ఆయన చెప్పే గొప్ప విషయం ఏంటంటే, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని. అంటే పాతాళం అనేది ఒకటి ఉంది, దాన్ని మీరు అందరూ తప్పించుకొనవలెను అని అంటున్నారు. ఎందుకు తప్పించుకోవాలండి? ఇప్పుడు ఒక మనిషిని దాన్ని తప్పించుకోండి అని ఎందుకు చెప్తారు? ఇప్పుడు ఒక రోడ్లో బాగా ఇరవై కుక్కలు ఉన్నాయండి. అక్కడ ఒక మూ మూల మీద ఒక ఆయన నుంచొని ఈ రోడ్లో కుక్కలు ఎక్కువ ఉన్నాయి అని ఎందుకు చెప్తున్నారు? మన జాగ్రత్త కోసం. ఆ రోడ్లోకి నువ్వు వెళ్తే ఆ కుక్కలు కరుస్తాయి అని చెప్పి అతను మన మంచి గురించి ఆలోచించి అతను చెప్తున్న ఒక హెచ్చరిక. ఇక్కడ ఈ సొలొమోను గారు గారు చెప్తుంది ఏంటంటే, పాతాళమును ఏమని మళ్ళీ చెప్తా, కిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని. అంటే అది తప్పించుకొనవలెనంటే అది చాలా భయంకరమైనది. దాంట్లో చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా వేదన ఉంటుంది, చాలా బాధ ఉంటుంది. అక్కడికి వెళ్తే మీకు తట్టుకోలేరు. మీరు అది దాని గురించి మీరు ఎప్పుడూ ఆలోచించలేదు. మీరు ఈ లోకంలో ఉన్న ఉద్యోగాల గురించి ఆలోచించారు, ఈ లోకంలో ఉన్న చాలా జ్ఞాన విషయాల గురించి ఆలోచించారు, కానీ క్రిందనున్న పాతాళం గురించి మీరు ఎప్పుడూ ఆలోచించలేదు. మీరు ఒకవేళ ఆలోచిస్తే అది ఎంత భయంకరమైందో మీకు అర్థమైంది. నేను అందుకోసమే, నేను మహాజ్ఞానిని కాబట్టి మీ అందరూ మేలు కోరి మీకు ఒక మాట చెప్తున్నా. ఏంటంటే ఆ పాతాళం చాలా భయంకరమైంది. అది మీరు అనుకున్నంత సింపుల్ కాదు, అది చాలా భయంకరం. అది మీరు తప్పించుకోండి, దయచేసి చెప్తున్నా వినండి. అది మీరు అనుకున్నంత సింపుల్ కాదు. ప్రతి మనిషి, ఇందాక మనం అనుకున్నాం కదండి, ప్రతి మనిషి చనిపోతాడండి. ఎంత సంపాదించుకున్నా, ఎంత పేరున్నా, ఎంత ప్రఖ్యాతలున్నా అందరూ చనిపోవాల్సిందే. మీ అందరికీ మైకేల్ జాక్సన్ తెలుసు కదండి, డాన్సర్ మైకేల్ జాక్సన్. అతను ఒక గొప్ప డాన్సర్ అనమాట. అతను ఏంటంటే ఒక్క షో చేస్తే అతను కోట్ల రూపాయలు వస్తాయన్నమాట. అతను ఏం చేశారంటే అతని చుట్టూత ఎప్పుడు కూడా ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్, అంటే ఒక డాక్టర్ బృందమే ఉండేదంట.
ఆయనకు ఒకవేళ కిడ్నీ ఏమైనా ఫెయిల్ అయిపోద్దేమో, లేదంటే లివర్ ఏమైనా పాడైపోద్ది అని ట్రాన్స్ప్లాంట్ చేయడానికి మనుషులు కూడా అదే కిడ్నీ సెట్ అయ్యే మనిషి ఉండేవాడంట. బ్లడ్ ఏమైనా అవసరం అయిద్దేమో అని ఆ బ్లడ్కి సంబంధించిన సేమ్ బ్లడ్ గ్రూప్ ఉన్న మనుషులు ఉండేవాళ్ళంట. ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఇమీడియట్గా మనం చేసేసి అతన్ని బ్రతికించాలి, అతను నిత్యం బ్రతికుండాలి. ఎందుకు బ్రతికుండాలి? అతనికి చాలా పేరు వచ్చేసింది. అతను ఒక స్టేజ్ షో, ఒకవేళ మనం ఒక దేశం వాళ్ళు అతన్ని పిలవాలి అంటే రెండు మూడు సంవత్సరాల ముందే అపాయింట్మెంట్ తీసుకోవాలంట. సో రెండు మూడు సంవత్సరాల ముందే అపాయింట్మెంట్ తీసుకుంటే తప్ప అతని అవకాశం దొరకదంట. అంత బిజీగా ఉన్నాడు. అతనికి కూడా నేను చచ్చిపోకూడదు, నేను నా ప్రైమ్ ఫామ్లో ఉన్నాను, నేను చాలా నా నా స్థితి చాలా గొప్పగా ఉంది, ఇలాంటి టైంలో నేను చనిపోకూడదు, ఏం చేయాలి అని చెప్పి డాక్టర్స్ అందరిని పిలిచి మాట్లాడుకొని, మీరు అందరూ నా చుట్టూతోనే ఉండండి, నేను పడుకున్నా నేను లేచి ఎప్పుడు నన్ను మానిటర్ చేస్తూ ఉండండి, ఏదన్నా ప్రాబ్లం అనిపించిందా వెంటనే మీరు నాకు ట్రీట్మెంట్ చేసేయండి అని ఆయనకి చుట్టూతో పెట్టుకున్నారు. ఇంత చేసుకున్నాడు, ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు, పోనీ బ్రతుకున్నాడా? ఆయన కూడా మరణి మరణించారు. సో అందరూ మరణిస్తారండి, మనిషి అన్నాక మరణించక తప్పదు. ఒకసారి మనం కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిది, కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిది నలభై ఎనిమిది, మరణమును చూడక బ్రతుకు నరుడెవడు అంటే పాతాళము వశము కాకుండా తనను తను తప్పించుకోగలిగిన నరుడెవడు? సో మనిషి అన్నాక మరణం వస్తుంది, మరణం అనేది తథ్యం. సో అది ఎవ్వరు ఎంత డబ్బులున్నా, ఎంత పేరున్నా, ఎంత ప్రఖ్యాతలున్నా ఎవ్వరు కూడా మరణాన్ని మాత్రం ఆపుకోలేరు. ఇప్పుడు మనం చేయగలిగింది ఏంటి? మనం చేయగలిగింది ఏంటి? మరణించిన తర్వాత ప్రతి మనిషికి రెండే రెండు దారులు ఉన్నాయండి. అయితే క్రింద ఉన్న పాతాళానికి వెళ్ళటం, లేదంటే పైన ఉన్న పరలోకానికి వెళ్ళటం. మనిషి అన్నాక ఈ రెండే మార్గాలు. మరణించిన తర్వాత మనిషి రెండు చోట్లకి వెళ్ళగలుగుతాడు. అయితే కిందనున్న పాతాళం, లేదంటే పైన ఉన్న పరలోకం. ఈ రెండిటికి వెళ్ళటానికి పనులు మాత్రం ఇక్కడే చేసుకోవాలి మనం. ఆ సిద్ధపాటు అనేది ఇక్కడే ఉంటుంది. మనకి జీవితం ఎందుకు ఇచ్చారంటే తర్వాత మీ ఆత్మ మీరు మరణించిన తర్వాత ఒక చోటుకి వెళ్ళిపోద్ది. ఆ వెళ్ళిపోయే చోటు అనేది మీరు ఇక్కడ చేసే పనులు బట్టి ఉంటుంది. దానికోసమని మీరు జాగ్రత్త పడండి. ఈ పాతాళం గురించి మనం కొద్దిగా ఆలోచిస్తే ఈ పాతాళం ఎంత భయంకరంగా ఉంటుంది. నేను చెప్పా కదండి, మనిషి మరణిస్తే తన ఆత్మ రెండు చోట్లకే వెళ్ళగలుగుతుంది. అయితే పాతాళం, లేకపోతే పరలోకం. ఆ రెండింటిని డిసైడ్ చేసేది ఏంటి అంటే తను చేసే క్రియలు. ఈ లోకంలో తను చేసే క్రియలు వాటిని డిసైడ్ చేస్తుంది అనమాట. అతను ఎక్కడికి వెళ్ళాలి, పాతాళానికి వెళ్ళాలా, పరలోకానికి వెళ్ళాలా? ఒకసారి పాతాళం గురించి సొలొమోను గారు ఎందుకు చెప్తున్నారు? మీరు దాన్ని తప్పించుకోండి అని ఎందుకు సొలొమోను గారు చెప్తున్నారు అంటే అది ఎంతో భయంకరంగా ఉంటుంది. అసలు నిజంగా భయంకరంగా ఉంటుందా? బైబిల్లో దాని గురించి ఏమైనా రాశారా? ఆలోచిద్దాం ఒకసారి. ఒకసారి పేతురు రాసిన రెండో పత్రిక పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం.
దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళములోకమందు కటిక చీకటి గల బిలములోనికి త్రోసి చీకటిలో కావలిగా ఉంచబడుటకు వారిని అప్పగించెను.
సో దేవదూతలు తప్పు చేసినా కానీ దేవుడు వాళ్ళని విడిచిపెట్టకుండా వాళ్ళని ఎక్కడికి పంపించారంట? కటిక చీకటి బిలము కలిగిన పాతాళంలోకి. అంటే పాతాళం అంటే మనకు ఫస్ట్ తెలియాల్సిన విషయం ఏంటంటే అది కటిక చీకటి అంట. ఒక రెండు రోజులు ఈ ఏరియాలో కరెంట్ లేకపోతే ఎట్లా ఉంటుందండి? ఒక గంట పోతే బాగానే ఉంటుంది, రెండు గంటలు పోతే బాగానే ఉంటుంది, రెండు రోజులు పోతే మన పరిస్థితి ఏంటి? అది ఆ పాతాళం అనేది కటిక చీకటి గల బిలం అంట. సో బిలం అంటే మీకు కదా అగాధం అంటే ఒక లోయ, కట్టిక చీకటి అంట. ఇంకో మాట ఆలోచిద్దామండి. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. పాతాళం ఎలా ఉంటుంది అనేది బైబిల్లో నుండి కొన్ని రెఫరెన్సులు తీసుకొని అసలు పాతాళం ఎలా ఉంటుందో తెలిసిందనుకోండి, సొలొమోను గారు ఎందుకు దాన్ని తప్పించుకోమన్నారో మనకు అర్థమైంది అనమాట. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
యేసు నీ పేరేమని వారిని అడుగగా, చాలా దెయ్యములు మమ్మల్ని విడిచియున్నవి చెప్పెను. వాడు తన పేరు లేగా అని చెప్పెను. పాతాళంలోనికి పోవుటకు
ఇక్కడ ఏమంటున్నాయి? దెయ్యాలంట మమ్మల్ని పాతాళంలోకి పంపించొద్దు అని చెప్పి వేడుకుంటున్నాయంట. ఇందాక మనం చూసాం కదా, దేవదూతలు తప్పు చేసినా కానీ వాటిని అగాధ జలం, చీకటి అక్కడికి పంపించేస్తారు, పాతాళానికి పంపించేస్తారు. మనం అందరం దేని గురించి భయపడతామండి? దెయ్యాల గురించి భయపడతాం. దెయ్యాలు దేని గురించి భయపడుతున్నాయి? పాతాళం గురించి. అయ్యా నన్ను అక్కడికైతే పంపించొద్దు, అయ్యా మీరు నన్ను అక్కడికి పాతాళానికైతే పంపించొద్దు అని దెయ్యాలు దేవుణ్ణి బ్రతిలాడుకుంటున్నాయంట. సో పాతాళం అంటే అగాధ జలం, చీకటి, అది దెయ్యాలు సైతం భయపడే ప్రదేశం. ఇంకొకసారి లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. లూకా సువార్త పదహారో అధ్యాయం
తండ్రివైన అబ్రహామా, నా వైపు చూడకుము.
ఉమ్, ఉమ్,
దేవుడు నాకు
ఉమ్,
అలాగే పాతాళములో యాతన చేస్తున్నారని కేకలు వేసెను.
ఉమ్. ఆ, పాతాళంలో ఇంకోటి ఏంటి? మొదటిది పాతాళం గురించి మనం ఆలోచించిన విషయం ఏంటి? అది ఒక చీకటి, అగాధం. రెండోది ఏంటి? అక్కడికి వెళ్ళాలంటే దెయ్యాలు కూడా భయపడతాయి. మూడోది వచ్చేటప్పటికి అక్కడ అగ్ని జ్వాలలు ఉంటాయంట. ఆ అగ్ని జ్వాలల్లో పడితే మహాయాతన అంట. యాతన అంటే ఏంటో తెలుసా అండి? ఇప్పుడు ఇంట్లో ఒక భార్య ఉన్నారు. ఆ భార్యకి భర్త తాగుబోతనమాట. రోజు తాగేసి వచ్చి విపరీతంగా కొడుతున్నాడు అనుకోండి, సంతోషంగా ఉంటుందా?
పొద్దునంతా కష్టపడి పని చేసుకుంటాడు, సాయంత్రం తాగిన డబ్బు ఆ డబ్బులు తీసుకొని తాగేస్తున్నాడు, వచ్చి కొడుతున్నాడు. అది యాతన. ఉండలేదు, విడిచి వెళ్ళిపోలేదు. ఎందుకంటే పిల్లలు గుర్తొస్తారు, పిల్లల్ని ఎలా పెంచాలి, వెళ్ళిపోతే సమా సమాజం ఏమనుకుంటుంది, అది ఒక మహాయాతన అనమాట. ఎందుకంటే ఉంటేనేమో ఇతను తంతున్నాడు, వెళ్ళిపోతేనేమో సమాజం యాక్సెప్ట్ చేయలేదు. యాతన అంటే ఏంటంటే చావలేము, బ్రతకలేము, అదొక యాతన అనమాట. ఇక్కడ కూడా ఏం చెప్తున్నా అంటే ఆ పాతాళంలో అగ్ని జ్వాలల్లో యాతన. యాతన అంటే మహా బాధ, అది చెప్పుకోలేని బాధ. యాతన అనే పదం మూడు మూడు అక్షరాలే ఉండొచ్చు, కానీ అది యాతన అంటే చాలా చాలా విపరీతమైన బాధ అనమాట. ఈ పాతాళం మనం అనుకున్నంత ఏదో సింపుల్ది కాదనమాట. ఈ పాతాళం చాలా భయంకరం అనమాట. ఈ పాతాళంలో అగాధం, చీకటి, దెయ్యాలు సైతం అక్కడికి వెళ్ళాలంటే భయపడతాయి. ఇంకోటి అక్కడ అగ్ని జ్వాలలు జ్వాలలు ఉంటాయి. ఇవన్నీ తెలుసుకున్న మనం సొలొమోను గారు అందుకే మనకేం చెప్తున్నారు, మీరు పాతాళమును తప్పించుకోండి. ఎవరు ఇంకో అక్కడ ఒక మంచి మాట చెప్తారు. మళ్ళీ ఒకసారి సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. సామెతల గ్రంథం పదిహేను ఇరవై నాలుగు, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును. సో మన మనం ఇక్కడ మనుషులందరూ కూడా రెండే విభాగాలు ఉంటాయండి. ఒకళ్ళు బుద్ధిమంతులు, ఇంకోళ్ళు బుద్ధి లేని వాళ్ళు, బుద్ధిహీనులు. సో బుద్ధిమంతులు ఏంటంటే మనం పాతాళం గురించి తెలుసుకొని జాగ్రత్త పడి అక్కడికి వెళ్లకుండా ఉండాలని ప్రయత్నం చేస్తాడు. బుద్ధిహీనులు ఏంటంటే ఎన్ని చెప్పినా ఇక్కడ కూర్చుని ఉంటారు, ఆ ఇవన్నీ నాకు తెలియని కొత్త ఏముంటాయి, ఇవన్నీ నాకు తెలుసు అనుకొని విడిచిపెట్టేస్తాడు. సరిగ్గా ఇక్కడ ప్రవర్తించడు, ప్రవర్తించడు కాబట్టి పాతాళానికి వెళ్ళిపోతాడు. మనం కూడా మనకు అన్నీ తెలుసు, మనం ఎన్నో మెసేజ్లు విని ఉంటాం. కానీ ఈరోజు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం ఇక్కడ చీకటి సుందరరావు గారు వర్ధంతికి వచ్చాం. ఇక్కడ ఎందుకు వచ్చాం? ఆయన ఆయన మరణించారు, ఆయన ఆత్మ కూడా పరలోకానికే పర పాతాళానికో వెళ్ళి ఉంటుంది ఆయన క్రియలు బట్టి. సో ఆయన క్రియలు బట్టి ఆయన పరలోకానికి వెళ్ళి ఉంటారు. మనం కూడా అందరికీ మరణం వస్తుంది. మరణం వచ్చిన తర్వాత మనం చేసే క్రియలు, మనం చేసే పనులు బట్టే ఎక్కడికి వెళ్ళాలి అనేది నిర్ణయించబడుతుంది. మనం గనక మంచిగా లేకపోతే, దేవుడు చెప్పినట్టుగా లేకపోతే పాతాళానికి వెళ్ళిపోతాం. ఆ పాతాళం చాలా భయంకరమైంది, అది మాటల్లో చెప్పలేను నన్ను. మనం సింపుల్గా తీసేసుకుంటున్నాం, కానీ అక్కడ వెళ్ళిన వాళ్ళు దాని గురించి రాసిన మాటలు ఒకసారి లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఇది మనందరికీ తెలిసిన స్టోరీయే. ధనవంతుడు లాజరు.
రోగాలను
ఈ ధనవంతుడు అనే అతను, అతనికి కావాల్సిన డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. అతను మంచిగా అక్కడ ఒక పదం రాసి ఉంటుంది, అతను బహుగా సుఖించెను. బహుగా సుఖించెను అంటే కొంచెం సుఖం కూడా కాదు, బహుగా సుఖించెనంట. తర్వాత ఈ లాజరేమో వాళ్ళ ఇంటి బయట ఉంటాడనమాట. అతను బల్ల మీద నుండి ఏమన్నా రొట్టె ముక్కలు పడతాయా అని ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మనం చదువుదామండి, అక్కడ మంచి మాట ఉంటుంది. లూకా సువార్త పదహారు పంతొమ్మిది.
అతడు భూలోకములో బతకమన్న సన్నపు నార వస్త్రములు ధరించుకొని వారి హృదయముల దగ్గర నిలబడుచుండెను. వారు కూడా అతనికి దరిద్రులు, వారు దుఃఖములతో నిండిన వారై ధనవంతుని వాటికి పడి ఉండిరి. అతని తల్లిదండ్రులు మోకాళ్ళతో ఆడుతూ కనబడెను.
అవును,
గొప్ప వచ్చిన అతని చనిపోయి దేవదూతల చేత పాతాళపురమున అంత్యక్రియలు జరుపబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతబడెను.
అక్కడ ఏమని రాశారండి? లాజరు చనిపోయాడంట, ధనవంతుడు కూడా చనిపోయాడంట. డబ్బున్నా ఏదున్నా అందరూ చనిపోవాల్సిందే. పేదవాడైన లాజరు చనిపోయాడు, ధనవంతుడైన అతను చనిపోయాడు. ఇప్పుడు ధనవంతుడండి, అతనికి అన్నీ ఉన్నాయి. అతను చనిపోయినప్పుడు ఆయన అంత్యక్రియలు ఎలా జరిగి ఉంటాయి? ఊరూరంతా చూడటానికి వచ్చి ఉంటారు కదా, బాగా క్రాకర్స్ కాల్చి ఉంటారు కదా, పూలు విపరీతంగా చల్లుంటారు కదా, గ్రాండ్గా ఒక మంచి టేక్తో ఒక బాక్స్ తయారు చేయించుకొని తెచ్చుకొని ఉంటారు కదా. ఎందుకంటే ధనవంతుడు, అతనికి లేనిదేముంది? అంత ఊరంతా వచ్చారు అతను చూడటానికి. కానీ రాందెవరు? ఒక ఒక్కళ్ళే రాలేరు ఆ పర్టికులర్ దానికి. ఈ పేదవాడు ఇతను చనిపోగానే ఏం జరిగింది? ఎవరు వచ్చారు పేదవాడు చనిపోయినప్పుడు? లాజర్ చనిపోయినప్పుడు ఎవరు వచ్చారు? దేవదూత వచ్చింది. అసలు మనం చేయాల్సింది ఏంటంటే, ఈ లోకంలో చేసి మనం చేసే పనులన్నిటి వల్ల మనం సంపాదించుకోవాల్సింది ఏంటంటే, చనిపోయిన తర్వాత ఆ దేవదూత మన కోసం వస్తుందా రావట్లేదా, మనం అది ఆలోచించట్లేదు. మనం చనిపోయినప్పుడు మన సినిమాల్లో కూడా ఏం చెప్తారు? నలుగురిని సంపాదించుకోండి, చనిపోయిన తర్వాత మిమ్మల్ని మోసుకెళ్ళటానికి. ఎంతసేపు మనుషులు ఇక్కడ నుండి మనం తీసుకెళ్ళి పూడ్చిపెడతానికి ఆలోచిస్తున్నాం తప్ప, మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ వెంటనే ఒక చోటకి వెళ్ళిపోవాలి, అయితే పరలోకం లేదంటే పాతాళం. ఆ దాని గురించి మనం చనిపోయిన తర్వాత ఆ దేవదూత వస్తుందా, వచ్చి మన ఆత్మను తీసుకొని వెళ్తుందా, దీనికోసం ఆలోచించట్లేదు. ఎంతసేపు మన లోకం, మన సొస మన దానికోసమే, మన ఈ లోకంలో ఉన్న సంపాదన లేదంటే ఉద్యోగం, వ్యాపారం అన్నిట్లో బిజీ బిజీ బిజీ. కానీ ఆ మహాలోకం, ఆ పార పరలోకానికి వెళ్ళాలంటే ఏం చెయ్యాలి? అలా చేయకపోతే పాతాళానికి వెళ్ళిపోతే ఎంత భయంకరమైన బాధ. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, నిత్యం బాధే, నిత్యం బాధే. అది తప్పించుకోవాలి. అది తప్పించుకోవాలంటే మనం ఇక్కడ మంచిగా బ్రతకాలి. ఒకసారి అది దానికి ఆ పాతాళానికి ఎవరు వెళ్తారో ఒకసారి చూద్దామండి. కీర్తనల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనం. కీర్తనల గ్రంథం తొమ్మిది
దేవుని మరచు జనులందరూ పాతాళమునకు
ఎవరు వెళ్తున్నారంటండి? దుష్టులు, దేవుణ్ణి మరచువారు. అంటే దేవుడు వాళ్ళకి తెలియక కాదు, దేవుడు వారికి తెలుసు, కానీ కేర్లెస్నెస్, ఏముందిలే నాకు తెలియనిది ఏముంటుంది, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్తారంట? పాతాళానికి వెళ్ళిపోతారు. సో మనం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నాం, ఎంత మంచిగా బ్రతుకుతున్నాం, ఆయన చెప్పిన పనులు ఎంత బాగా చేస్తున్నాం, ఇది ఆలోచించుకోవాలి మనం. ఎంతసేపు మన పనుల్లో బిజీగా ఉంటున్నాం, కరెక్టే, అన్నీ చేసుకోవాలి, చేసుకోకూడదని కాదు. మన లోకంలో మన పనులతో పాటు దేవుడి పని కూడా చేయాలి. ఇంకొక మాట, ఎవరు ఈ పాతాళానికి వెళ్తారు అని ప్రకటన గ్రంథం ఇరవై ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. అసలు ఈ పాతాళానికి ఎవరెవరు వెళ్తారు? ఇందాక చూసాం కదండి, దుష్టులను దేవుడు మరచువారు వెళ్తారు. ఇంకా ఇంకెవరు వెళ్తారు? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిది.
వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, బాల్యకులను, వీరకావారులను, అందరూ అగ్నిగంధముల గుండంలో పాలు పొందుదురు.
ఇందాక మనం అనుకున్నాం కదా, పాతాళంలో ఏముంటాయి? అగ్నిగంధకాలు. ఆ అగ్నిగంధకాల్లో ఇక్కడ ఉన్న లిస్టులో ఉన్న వీళ్ళందరూ వెళ్తారంట. సో మనం ఆలోచించుకోవాల్సి, ఆ లిస్టులో దేంట్లో కూడా మనం ఉండకూడదు. వాటిల్లో కనుక మనం ఉన్నామంటే మనం వెళ్ళే చోటు కూడా ఏమైద్ది? పాతాళం అయిద్ది. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ పాతాళం మామూలుగా ఉండదు, అది చాలా భయంకరంగా ఉంటుంది. సో ఇక్కడ చేసే క్రియలే మనల్ని పాతాళం తప్పించగలుగుతుంది, ఆ పరలోకాన్ని ఇవ్వగలుగుతుంది. సో మనం ఇంత పాతాళం గురించి ఇంత ఆలోచించాం, పాతాళం ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచించాం. సో దాన్ని తప్పించుకోవడానికి మార్గం ఏంటి? పాతాళం తప్పించుకోవడానికి మార్గం ఏంటి? అసలు పాతాన్ని పాతాళాన్ని జయించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
మరణము ఆయనను బంధించుట అసాధ్యం కనుక ఏదో మేలు
మరణము ఆయనను బంధించడం అసాధ్యం. అంటే యేసుక్రీస్తు వారు మరణించారు, పాతాళం కూడా ఆయన్ని బంధించలేకపోయింది. సో ఆ పాతాళ బంధకాన్ని తప్పించుకున్న ఆయన ఎవరు? యేసుక్రీస్తు వారు. ఇంకొక మాట, ఆ పాతాళం యొక్క తాళపు చెవులు కూడా ఉన్న వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తు వారు. ఒకసారి ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడో వచనం. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడో వచనం.
నేను ఆయనను చూడగానే వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని.
ఉమ్, ఉమ్,
ఆయన నన్ను చూచి నా మీద ఉంచి సహోదరుడు, భయపడకుము, నీవు మొదటివాడును కడపటివాడును ముందుండువాడును, ప్రథమ అగ్ని గాని
ఉమ్, ఉమ్, ఉమ్.
మరియు మరణము యొక్క తాళపు చెవులు, పాతాళలోకము యొక్క తాళపు చెవులు స్వాధీనములో ఉన్నవి.
ఉమ్. పాతాళం యొక్క తాళపు చెవులు యేసుక్రీస్తు వారి స్వాధీనంలో ఉన్నాయంట. సో పాతాళంలో దాన్ని బంధించకుండా తప్పించుకున్న ఆయన యేసుక్రీస్తు వారే. పాతాళం యొక్క తాళపు చెవులు ఉన్న ఆయన కూడా యేసుక్రీస్తు వారే. సో మనం కూడా పాతాళంలో పడిపోకూడదు అంటే, పాతాళంలోకి వెళ్ళిపోకూడదు అంటే ఒకే ఒక్క మార్గం ఏంటి? యేసుక్రీస్తు వారు. ఆయనతో మనం పెనవేయబడి ఉండాలి. ఆయన సంఘంలో మనం అంటుకట్టుబడి ఉండాలి. ఆయన చెప్పిన పనులు మనం చేస్తూ ఉండాలి. ఆయన చెప్పిన పనులు చేస్తూ ఉంటేనే మనం ఆయనకి ఇష్టడుగా ఉండి పాతాళం తప్పించబడి పరలోకం వెళ్ళే అవకాశం పొందుకోగలుగుతాం. ఒకసారి కీర్తనల గ్రంథం మనం ఎలా ఉండాలి అనేది ఒకసారి ఆలోచిస్తే, కీర్తనల గ్రంథం నలభై రెండో అధ్యాయం మొదటి నుండి. కీర్తనల గ్రంథం
దుప్పి నీటి కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
మనం కూడా ఎంతలా ఉండాలి అంటే, దుప్పి ఒక ఎడారిలో నీళ్లు లేవు, అక్కడ దాహం వేస్తుంది అనుకోండి, దుప్పి నీటి కోసం ఎలా అయితే ఎదురు చూస్తుందో మనం కూడా దేవుని కోసం అలా ఎదురు చూడాలి. దేవుడు పని, లేదంటే వాక్యం చదువుతున్నాం, లేదంటే ఆదివారం వస్తుంది మందిరానికి వెళ్ళాలి. ఆ దుప్పి ఎలా అయితే నీటి కోసం ఎదురు చూస్తుందో మనం కూడా ఆ దేవుని మీద ప్రేమ.